అందరికీ నమస్తే అండి. ఒక important inside information, inside just gossip మాత్రమే, ఇది నిజం కాదు, పుకారు మాత్రమే. కాకపోతే వైసీపీ వర్గాలు కూడా దాదాపుగా కన్ఫర్మ్ చేస్తున్నాయి, మేబీ నిజం కావచ్చు అని. అదేంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు పెద్ద నాయకులు బీజేపీలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది రాజకీయ వర్గాల్లో అంతర్గతంగా జరుగుతున్న సమాచారం, చర్చ. ఇద్దరు కూడా కీలక నాయకులు వైసీపీలో. ఒక ఆయన స్వయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి బంధువే, తమ్ముడు వరుస అవుతారు. ఇంకొక ఆయనేమో రాయలసీమలో పెద్ద ఆయన. సో వాళ్ళిద్దరు పేర్లు కూడా తెలుసు కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వరుసగా గెలుస్తూ వస్తున్నారు. ఆల్మోస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నెంబర్ టూ, పార్టీలో నెంబర్ టూ. గత ఐదేళ్ల అధికారాన్ని కూడా ఒంటి చేత్తో నడిపారు. సో ఆయన ఇంత వ్యతిరేక గాలిలో కూడా పుంగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచారు. మరోవైపు అవినాష్ రెడ్డి గారు, ఆల్రెడీ ఆయన మీద కేసులు ఉన్నాయి, వివేకానంద రెడ్డి గారి కేసులు ఉన్నాయి. సో ఆయన సిబిఐ విచారణ ఎదుర్కొంటున్నారు. ఆయన ఆయన ఫాదర్ కూడా అరెస్ట్ అయ్యారు, ఆయన ముఖ్య సన్నిహితులు కూడా అరెస్ట్ అయ్యారు. కాబట్టి ఆయన మీద ఒక ప్రెజర్ ఉంది. ఎన్నాళ్ళంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ఏమీ కాల, కానీ ఇప్పుడు అధికారం కోల్పోయారు కాబట్టి, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, ప్లస్ బీజే టీడీపీ కూడా జాతీయ స్థాయిలో ఉన్నారు కాబట్టి, కేంద్ర మంత్రి పదవుల్లో ఉంటారు కాబట్టి, టీడీపీ పెద్దలు, జనసేన వాళ్ళు తన రాజకీయ ప్రత్యర్థులు చాలా బలపడ్డారు కాబట్టి అవినాష్ రెడ్డి గారు అప్రమత్తం అవ్వాల్సిన టైం వచ్చింది. అందుకని అవినాష్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు ఏమైనా బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉందా? పెద్దిరెడ్డి గారికి ఏముంది, కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కంపెనీలు ఉన్నాయి, కొంత ఐటీకి సంబంధించిన ఇబ్బందులు, ఈడీకి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. చూడండి, గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయిన వెంటనే సీఎం రమేష్ గారిని, సుజ సుజనా చౌదరి గారిని, గరికపాటి రామ్మోహన్ గారిని, టీజీ వెంకటేష్ గారిని, వీళ్ళందరినీ, అంటే అత్యంత చంద్రబాబు గారికి అత్యంత ముఖ్య సన్నిహితులందరూ కూడా బీజేపీకి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళారు? వాళ్ళు బీజేపీ అంటే ఇష్టంతో వెళ్ళలేదు, వైసీపీ పెట్టే బాధలు తట్టుకోలేమని ఫిక్స్ అయ్యి బీజేపీ అనే గొడుగు కింద ఉంటే సేఫ్గా ఉండొచ్చు, రక్షణ ఉంటుంది ఐదేళ్ళు అనే భావంతో వెళ్ళారు. అంతే తప్ప బీజేపీ పట్ల అత్యంత అమితమైన ప్రేమ, ఇష్టంతో వెళ్ళలేదు. సో ఆ తర్వాత బీజేపీలో సెట్ అయ్యారు, సెటిల్ అవ్వగలిగారు. ఇప్పుడు బీజేపీ తరఫున పోటీ చేసి గెలిచారు. అలాగే ఇప్పుడు ఈ నాయకులు కూడా బీజేపీ మీద బాగా ఇష్టము, ప్రేమతోనూ వెళ్ళే అవకాశం ఉండదు. బీజేపీ అనేది ఒక రక్షణ కవచం. ఇటువంటి నాయకులకు, తప్పులు చేసిన నాయకులకు, కేసులున్న నాయకులకు, విచారణ ఎదుర్కొంటున్న నాయకులకు బీజేపీ అనేది ఒక రక్షణ కవచం. బీజేపీలోకి దూరిపోతే ఏ ఏ IT వాళ్ళ జోలికి రాదు, ఏ సిబిఐ వాళ్ళ జోలికి రాదు, ఏ నోటీసులు ఇవ్వదనేది వాళ్ళ నమ్మకం అన్నమాట. అందుకు రాష్ట్రంలో ఉన్న ఈ ఇద్దరు కీలక నాయకులు బీజేపీతో టచ్లో ఉన్నారు అనేది. అయితే ఇక్కడ మనం ఇది నేను గాసిప్ అని ఎందుకన్నానంటే నిజం కాకపోవచ్చు, మేబీ నైంటీ పర్సెంట్ ఇది నిజం కాదు. ఎందుకు మాట అంటున్నానంటే పెద్దిరెడ్డి గారినో లేదంటే అవినాష్ రెడ్డి గారినో బీజేపీలో చేర్చుకున్న ఖచ్చితంగా బీజేపీ అనేది ఒక్క పార్టీ కాదు, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ మిత్రపక్షాలు ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ మిత్రపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ అభిప్రాయం తీసుకోవాలి, అలాగే జనసేన పార్టీ యొక్క అభిప్రాయం తీసుకోవాలి. మిత్రపక్షాల అభిప్రాయాలు తీసుకోకుండా ఏకపక్షంగా నాయకులను చేర్చుకుంటే, వాళ్లకు పెత్తనం ఇస్తే ఖచ్చితంగా పొత్తు ధర్మాన్ని పాటించనంటే అది ఎఫెక్ట్, ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది. పెద్దిరెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీకి ఎంత పీకంత కోపం ఉంది, పీక ముయ్య కోపం ఉంది. చంద్రబాబు గారి మీద రాళ్ళు వేయించారు అనే ఒక ఆక్రోశం ఉంది. సో పెద్దిరెడ్డి గారు కనుక ఓడిపోతే అక్కడ వేరే పరిస్థితి ఉండదు. ఆయన గెలిచాడు కాబట్టి కాస్త సేఫ్గా ఉన్నట్లు లెక్క. సో ఆయన మరి బీజేపీలోకి వస్తాను అంటే, ఆయన సేఫ్గా ఉంటాను అంటే తెలుగుదేశం పార్టీ ఎందుకు ఒప్పుకుంటుంది? ఒప్పుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే ఆయన టీడీపీకి బద్ధశత్రువు కాబట్టి. సేమ్ అవినాష్ రెడ్డి గారి విషయంలో కూడా, అవినాష్ రెడ్డి గారు ఆల్రెడీ చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది కాబట్టి తన సొంత కుటుంబ సభ్యుల నుంచే విమర్శలు ఎదుర్కొన్నారు కాబట్టి, బాబాయ్ కేసులో తన సొంత తండ్రి తన తండ్రే విచారణ ఎదుర్కొని జైల్లో ఉంటున్నారు కాబట్టి, ఈయన కూడా అరెస్ట్ అవ్వడానికి చాలా నాటకీయ పరిణామాలు చేసి ఎనీ టైం అరెస్ట్ అయ్యే మూమెంట్లో ఉన్నారు కాబట్టి తనను తాను కాపాడుకోవాలంటే ఖచ్చితంగా బీజేపీలోకి వెళ్ళడమే సరైన మార్గం అని ఈ నాయకులు భావిస్తున్నారు అన్నమాట.